కావలి పట్టణంలోని రెండవ వార్డులో జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోడలు, కుమారుడు, కూతురు, అల్లుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని వార్డు ఇన్ఛార్జీలు మునీర్, పండు, జానీ, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. వారు గడప గడపకు వెళుతూ వైసీపీ మేనిఫెస్టోను అందజేస్తూ కావలి నియోజకవర్గంలో ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన అభివృద్ధిని వివరిస్తూ ఓటును అభ్యర్థించారు. ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని, కావలి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, మూడవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ మండలి కృష్ణారావు, వైసీపీ నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మేము, మా కుటుంబ సభ్యులు, మా వైఎస్ఆర్సీపీ పెద్దలు, కార్యకర్తలతో ఇక్కడ ప్రచారానికి వచ్చాము. ఇక్కడ ప్రతి ఇంట చాలా ఘన స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్కరికి జగనన్న పథకాలు అందాయి. అలాగే వ్యక్తిగతంగా కూడా చాలా మంది మీ మామయ్య గారు మాకు చాలా సహకరించారమ్మా, తప్పకుండా మా ఓటు వారికి అని చెప్తున్నారు. ఇదే విధంగా అందరూ ఆశీస్సులతో మామయ్య గారు తప్పకుండా గెలవాలని, అలాగే విజయసాయి రెడ్డి గారు ఎంపీగా గెలవాలని కోరుకుంటున్నాము. ఇవాళ ఇక్కడ కొత్త ఆఫీస్ ప్రారంభోత్సవం కూడా జరిగింది మన రెండో వార్డులో. ఇలా ఇంకా ఎన్నో ఆ, మంచి జరగడానికి అదొక నాందిలాగా తీసుకొని మనం ముందుకు.
జరగబోయే పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల ప్రచార నిమిత్తం ఈ రోజు రెండో వార్డులో మన ప్రతాప్ కుమార్ కుమార్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, వాళ్ళ పాప, కోడలు, కొడుకు, అల్లుడు, ఇక్కడ స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సిపి నాయకులు ప్రతి అందరూ కలిసి ఐకమత్యంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతాపన్నకి ఓటు, అలాగే విజయసాయి రెడ్డి గారికి ఓటు అభ్యర్థించడం జరుగుతుంది. ప్రతి ఇంట్లో మేము పోయిన ప్రతి గడపలో అపూర్వమైన స్వాగతాలు, పూలు జల్లి ఘన స్వాగతం పలుకుతున్నారు. ఈసారి ప్రతాపన్నకు పోయిసారి వచ్చిన మెజార్టీ కన్నా భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని, అలాగే మళ్ళీ జగనన్న ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటామని, సంక్షేమ ఫలాలతో ఎంతో అభివృద్ధి చెందింది. అలాగే కావలిలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులకు ఆకర్షితులై ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఇళ్ల నుంచి బయటకు వచ్చి పూలు చల్లి స్వాగతాలు స్వాగతాలు ఇస్తూ, మీరు భయపడవద్దు, మేము మా ఓటు మీకే, ప్రతాపన్న కంపల్సరీ గెలుస్తారని వాళ్ళ కుటుంబ సభ్యులకు మాకందరికీ ధైర్యం చెబుతూ మాతో నడుస్తున్న వార్డు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అదేవిధంగా మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన రెండో వార్డులో కనీసం నెల నుంచి తిరుగుతున్నాం. ఎక్కడ పట్టినా సరే బ్రహ్మాండమైన మెజార్టీతో వస్తుంది, మేము ఉన్నాము, మీకేం ఇబ్బంది ఏం లేదు, జగనన్న ఇచ్చే పథకాలన్నీ మాకు అందరికి అందుతున్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు, మేము అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తాము. రెండో వార్డు నుంచి మెజార్టీ రావాలి అంటే మీ అందరి సహాయ సహకారాలు కావాలని కూడా మేము కూడా వాళ్ళని కోరడం జరిగింది. ఈ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నగారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ రోజు మన రెండో వార్డులోకి వచ్చి వాళ్ళ యొక్క తిరుగుతుంటే ప్రతి ఇంటిలో కూడా బ్రహ్మాండమైనటువంటి స్వాగతం పలుకుతున్నారు. పుష్పాలతో అయితేమి, అదేవిధంగా వాళ్ళ సాల్వాలతో అయితేమి వాళ్ళని చూస్తుంటే ఈ రోజే ఎలక్షన్ వచ్చినట్టు అనిపిస్తుంది. రేపు జరగబోయే మే పదమూడవ తేదీ ఎన్నికలలో మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా మన రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో మన రెండో వార్డు నుంచి పదిహేను వందల నుంచి రెండు వేలు మెజార్టీ వస్తుందని చెప్పేసి.